మహిళా రిజర్వేషన్లలో భాగంగా ప్రజాప్రతినిధులుగా స్త్రీలు ఎన్నికైన పేరుకే రిజర్వేషన్, పెత్తనమంతా పురుషులే కొనసాగిస్తున్నారు. గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్లో మొత్తం 66 మంది కార్పొరేటర్లలో 34 మంది మహిళలు కార్పొరేటర్లుగా గెలుపొందారు. కానీ వీరి స్థానాల్లో వారి భర్తలు, కొడుకులు, ఇతర కుటుంబ సభ్యులు పెత్తనం చేస్తున్నారన్న విమర్శలున్నాయి. దీంతో మహిళా కార్పొరేటర్లు కేవలం ఉత్సవ విగ్రహాలుగానే మిగిలిపోతున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. పదవుల్లో మహిళలు ఎన్నికై అధికారంలో ఉంటే పెత్తనం మాత్రం భర్తలు, వారి పుత్ర రత్నాలు చేస్తూ కార్పొరేటర్లుగా చెలామణి అవుతున్నారు. రిజర్వేషన్ పద్ధతి ద్వారా ప్రజాప్రతినిధిగా ఎన్నికైన మహిళలు తిరిగి వంటింటికే పరిమితం కావాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఉదాహరణకు 8వ డివిజన్ కార్పొరేటర్గా బైరి లక్ష్మీకుమారి కొనసాగుతుండగా ఇక్కడ ఆమె కుమారుడు శ్రావణ్దే పెత్తనమంతా. ఇక 9వ డివిజన్లో చీకటి శారద కార్పొరేటర్ కాగా ఆమె భర్త ఆనంద్నే వ్యవహారాలన్నీ చక్కబెడుతూ వస్తున్నారు. 30వ డివిజన్లోనూ రావుల కోమల కార్పొరేటర్ అయితే ఆమె భర్త కిషన్ అంతా తానే వ్యవహరిస్తున్నారు. ఇలా 34 మంది మహిళా కార్పొరేటర్లు ఉండగా కేవలం ఒక్కరిద్దరు మినహా మిగతా మహిళా కార్పొరేటర్ల భర్తలు లేదా వారి కుమారులే అధికారం చెలాయిస్తున్నారు. ముఖ్య కార్యక్రమాల్లోనూ కొందరు అధికారులు, ఎమ్మెల్యేలు భర్తలను, కొడుకులను కార్పొరేటర్లుగా సంబోధిస్తుండటంతో స్థానికులు పెదవి విరుస్తున్నారు. రిజర్వేషన్లలో అధికారం అందిపుచ్చుకున్న ఆడపడుచులను వంటింటికే పరిమితం చేసి వారి కుటుంబ సభ్యులు దొడ్డిదారిలో పెత్తనం చేస్తుంటే దాన్ని అరికట్టాల్సిన కార్పొరేషన్ కమిషనర్ ఏం చేస్తున్నట్టు? రిజర్వేషన్ అమలుకు ఎక్కడ ప్రాధాన్యతనిస్తున్నారో అర్థం కాని విషయం. ఇప్పటికైనా అధికారులు దృష్టి సారించి అతివలకు స్వేచ్ఛగా పదవుల్లో కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలని నగర ప్రజలు కోరుతున్నారు.